న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. కుంగిన రోళ్లవాగు మెయిన్ కెనాల్ పరిశీలించిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలంలోని ప్రభుత్వ కళాశాల సమీపంలో గల రోళ్లవాగు మెయిన్ కెనాల్ కుంగిపోయిన విషయం తెలుసుకున్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అధికారులు, నాయకులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఉన్నతాధికారులతో చరవాణిలో మాట్లాడగా స్పందించిన అధికారులు ఒకటి రెండు రోజుల్లో మరమ్మతులు చేపట్టి పూర్తి చేస్తామన్న విషయం ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తెలిపారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ గత సర్కార్ కెనాల్ ఆయకట్టుల మరమ్మతుల పనులను చేపట్టలేదని, తద్వారా ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. అలాగే ఈ బ్రిడ్జి మీదుగా కమ్మునూరు బ్రిడ్జి నిర్మాణంతో భారీ వాహనాల రాకపోకల వల్ల బ్రిడ్జి కుంగి కూలిందని స్పష్టం చేశారు. అలాగే బీర్పూర్ పోలీస్ అధికారులతో మాట్లాడి ట్రాఫిక్ డైవర్ట్ చేయాలని సూచించారు. గత సర్కార్ రైతు కమిటీలను నిర్వీర్యం చేశాయని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి రైతు కమిటీల ద్వారా కెనాల్ నిర్మాణాలు చేపట్టాలని ప్రభుత్వానికి సూచిస్తానని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కొల్వాయి సింగిల్ విండో చైర్మన్, మాజీ ఎంపీపీలు, సీనియర్ నాయకులు మహంకాళి రాజన్న, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనకు ఈ డిస్ట్రిబ్యూటరీ కమిటీస్ ఉండడంతో ఆ డిస్ట్రిబ్యూటరీ కమిటీస్తో ఏదైతే ఉన్నదో ఎప్పటికప్పుడు కాలువల మరమ్మతులు చేపట్టడంతో మనకు నీరు ఏదైతే ఉందో సక్రమంగా టైలెండ్ వరకు చేరుకునే అవకాశం ఉంటుండే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఉమ్మడి రాష్ట్రం కంటే మెరుగైన విధానంతో మనం ప్రాజెక్టుల నిర్వహణ, కాలువల మరమ్మతు, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ చేసుకోవడం జరుగుతుందని చెప్పి భావించాం. కానీ గత దశాబ్ద కాలం వీళ్ళ కాలువల నిర్వహణ, ఈ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ లేకపోవడంతో ఏదైతుందో ఈ సమస్యలన్నీ ఉత్పన్నమవుతున్నాయి. సుధాకర్ రెడ్డి గారు, అదే ఇప్పుడు ఇదే పాయింట్ మీద ఉన్న బాబు బీర్పూర్ కాలువ అది ఏదైతే ఉన్నదో వంతెన అప్పుడు మట్టితో కట్టే అదేంటి ఈ ప్రాజెక్ట్ వాటర్ అనేది కేవలం భూగర్భ జలం పెంపొం పెంపొందించడం మాత్రం ఉపయోగపడుతున్నట్టు అయిపోతుంది. అండర్ గ్రౌండ్ వాటర్ పెరుగుదల మాత్రం ఉపయోగపడుతున్నట్టు అయిపోతుంది. ఇప్పుడు మనకి ఎట్లాగో ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని ఉచిత విద్యుత్ ఇస్తుంది కాబట్టి రైతులకు చివరి వరకు నీరు చేరుకునే అవకాశం లేక, ప్రభుత్వ పరంగా ఏదైతే కాలువల మరమ్మతు లేక మోటార్లపై ఆధారపడటం, విద్యుత్ భారం పెరిగిపోతుంది.
అంటే నిజంగానే కాలువల మరమ్మతు మనం సక్రమంగా చేస్తే తేలిండి వరకు కాలువ చివరి వరకు మన నీరు అందింప చేయగలిగినట్టయితే విద్యుత్ భారం తగ్గుద్ది. అది ప్రభుత్వానికి అక్కడ ఆదా అవుతుంది, ప్రభుత్వానికి అక్కడ ఆదా అవుతుంది. ఇప్పుడు గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల ఏదైతుందో ఈ డిస్ట్రిబ్యూటరీ కమిటీ వాటికి సంబంధించినటువంటి ఒక ఎన్నికల నిర్వహణ చేపట్టకపోవడంతో ఏదైతుందో రైతు ప్రాతినిధ్యం అనేది లేకుండా అయిపోయింది. రైతు ప్రాతినిధ్యం అనేది లేకుండా అయిపోయింది. మనకి ఎప్పుడైతే రైతు ప్రాతినిధ్యం ఉంటుందో రైతు బాధ్యతగా వ్యవహరిస్తాడు. రైతు ప్రాతినిధ్యం ఉంటే రైతు బాధ్యతగా వ్యవహరిస్తాడు. ఇప్పుడు ఏమైపోయింది, రైతు ప్రాతినిధ్యం లేకపోతే కేవలం అధికారులపై ఆధారపడటంతో మనకి సమస్యలన్నీ ఏదైతుందో ఉత్పన్నమవుతాయి. నేను రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, ఈ ప్రాజెక్టుల నిర్వహణ పట్ల ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఇలా మేడిగడ్డ బ్యారేజ్ పునరుద్ధరణకు సంబంధించే కానీ, గత ప్రభుత్వ హయాంలో ఏదైతే నిర్లక్ష్యం కల్పబడేటువంటి యొక్క ప్రాజెక్టుల నిర్మాణం నిర్వహణ పట్ల దృష్టి కేంద్రీకరించి ఇలా తక్షణమే మనకు ఏ విధంగా నూతన ఆయకట్టు పెంపొందించుకోగలుగుతామో, అట్లా వినియోగంలో ఆయకట్టు పునరుద్ధరించుకోగలుగుతాం, స్టెబిలైజేషన్, దానిపైన దృష్టి కేంద్రీకరించటం కొంత హర్షించదగ్గ విషయం. మనకి ఈసారి ఏదైతుందో అదృష్టం కొద్దీ మనం వర్షాలు రావడంతో ఎల్లంపల్లికి వెళ్ళి మనము మల్లన్న సాగర్ నింపుకోగలిగినాం. మేడిగడ్డ అవసరం లేకుండా మేడిగడ్డ అవసరం లేకుండా ఎల్లంపల్లితోనే మనం నింపుకోగలిగాం. ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక రిజర్వాయర్ అన్ని కూడా ఎల్లంపల్లితో నింపుకోగలిగాం, మేడిగడ్డ అవసరం లేకుండా. అంటే వాస్తవంగా కూడా ముందుగా ఈ తుమ్మిడిహట్టి చేవెళ్ళ ప్రాజెక్టు ప్రతిపాదించడం ఏదైతుందో, తుమ్మిడిహట్టి నుండి కేవలం ఒక్క లిఫ్ట్తోనే మనకి ఎల్లంపల్లికి నీరు సమకూరే విధంగా ప్రభుత్వంపై తక్కువ భారంతో ఇటు ఉత్తర తెలంగాణ ప్రాంతంతో పాటుగా హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా వరకు కూడా ఏదైతుందో సాగునీరు, పారిశ్రామిక అవసరాలు, హైదరాబాద్ నగరానికి త్రాగునీటి సౌకర్యాలు అన్నీ సమకూర్చుకునే విధంగా మనం అప్పుడు ఈ తుమ్మిడిహట్టి చేవెళ్ల ప్రాజెక్టు రూపొందించుకున్నాం. సరే, తదుపరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పునరాకృతి అనే నెపంతో ఏదైతుందో ఈ మేడిగడ్డ బ్యారేజ్ తెరపైకి తేవడంతో బేసిక్గా మేడిగడ్డ బ్యారేజీ వల్ల కుంగిపోవడానికి కారణం ఏంటంటే ఆ బ్యారేజీను వాళ్ళు రిజర్వాయర్గా ఉపయోగించారు. బేసిక్గా బ్యారేజ్ అనేది ఏదైతుందో నీటిని మళ్లింపుకే ఉపయోగపడాలి, అది నిల్వ కూడా కాదు. అదేమైపోయింది, బ్యారేజ్ను రిజర్వాయర్గా, బ్యారేజ్ కమ్ రిజర్వాయర్గా నిర్మాణం చేయడంతో ఈ సమస్య వచ్చింది. ఇప్పుడు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతుందో N D S A, National Dam Safety Authority వారు దాన్ని పరిశీలిస్తున్నారు. అంటే దానిపై జ్యుడిషియరీ విచారణ కమిషన్ వేసింది. ఈ కమిషన్ రిపోర్ట్ కానీ ఎన్డిఎస్ఏ రిపోర్ట్ కానీ రావడంతో ఈ నిర్లక్ష్యానికి బాధ్యులు ఎవరు, ఆ బాధ్యులపై చర్యలకు ఉపక్రమించడంతో పాటుగా ఈ మేడిగడ్డ బ్యారేజ్ దాన్ని ఏ విధంగా మరమ్మతులు చేపట్టి వినియోగంలోకి తీసుకొచ్చే అవకాశం ఉంది పరిశీలించటం పాటుగా ఈ తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేపట్టడం కూడా ఒక ప్రధానమైన అంశమే చెప్పంటారు. ఈ తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేస్తే ఈ మన మేడిగడ్డ, అన్నారం లిఫ్ట్లు రెండు లిఫ్ట్లు భారం తగ్గిపోతుంది. మనకు మేడిగడ్డ, అన్నారం రెండు లిఫ్ట్ల భారం తగ్గిపోతుంది. మరి ప్రభుత్వం ఏదైతే తుమ్మిడిహట్టి బ్యారేజ్ నిర్మాణం పట్ల దృష్టి కేంద్రీకరించి కాలువలు కూడా తవ్వడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకి ఈ సంవత్సరం అయితే అనుకున్నట్టు నీరు మళ్లింపు చేసుకోగలిగినాం. రేపు వచ్చే మళ్ళా ఆగస్ట్ నాటికి ఏదైతుందో జూలై ఆగస్ట్ నాటికి ఈ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టబడే విధంగా చర్యలు చేపట్టడం ఒకటి. ఈ కాలువల మరమ్మతుకు సంబంధించి ఈ డిస్ట్రిబ్యూటరీ కమిటీస్ రైతు సంఘాల రైతుల యొక్క ప్రాతినిధ్యంతో ఏ కాలువే కానీ ఆ కాలువ పరిధిలో ఉండే ఒక రైతుల ప్రాతినిధ్యంతో వాటి నిర్వహణ బాధ్యత వాటి నిర్వహణ బాధ్యత రైతులపై ఉండే విధంగా కావాల్సిన నిధులు ప్రభుత్వం ఏదైతుందో ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ గ్రాంట్ కింద, O and M grant, operation and maintenance అంటే నిర్వహణ అన్నట్టు. ఎప్పటికప్పుడు నిధులు సమకూర్చితే వీళ్ళ మనకి ఇక్కడ ఈ కాలువ వంతెన యాభై సంవత్సరాల క్రితం నిర్మాణం చేసింది. ఇది యాభై సంవత్సరాల క్రితం నిర్మాణం చేసింది. అప్పటి అంచనాకు అనుగుణంగా దాన్ని నిర్మాణం చేసి ఇప్పుడు హెవీ వెహికల్స్ మూవ్ కావడంతో నీకు అన్ని ట్వెల్వ్ టైర్ వెహికల్స్ మూవ్ అవుతున్నాయి. ట్వెల్వ్ టైర్స్ ఎందుకంటే మనకి అమ్మునూరు కలమడ వంతెన నిర్మాణంతో ఏదైతుందో ఈ జన్నారం ధర్మపురికి ఇది ప్రధాన రహదారి. దాంతో వెయిట్ భారం ఎక్కువ పడి అది ఒకవైపు ఏదైతుందో స్పిల్లే పడిపోయింది. పునర్నిర్మాణం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఒకవైపు పునర్నిర్మాణం కొరకు పూర్తి స్థాయిలో అంచనాలు రూపొందించి ప్రభుత్వాన్ని నివేదిక సమర్పించడం ఒక అంశం. ఇప్పుడు ప్రస్తుతం ఇమీడియట్గా తాత్కాలికంగా ఈ ఓఎన్ఎం గ్రాంట్ కింద ఏదైతుందో ఆపరేషన్ మీన్స్ గ్రాంట్ కింద షార్ట్ టెండర్తో మూడు రోజులతో వీళ్ళు టెండర్ ఐదు లక్షలతో ఇది ఒక అంచనా వేసిన చెప్పాను. అది వెను వెంటనే నిర్మాణం చేపట్టి ఐదా పదా ఎంత అనే సమస్య కాదు, నిధుల సమస్య కాదు. ఏదో ఐదు అంటే ఐదుకు అవుతుందని చెప్పి నేను అనుకోనే, అది ఐదు ఐదు అంటున్నా కానీ ఐదుకు అవుతుందని చెప్పి నేను అనుకోను. అది ఐదు కానీ పది కానీ ఎంతైనా కానీ ఇది ఆపరేషన్ మెయింటెనెన్స్ కింద నిధులు మనకు సమస్య కాదు. అది వెను వెంటనే మరమ్మతులు చేపట్టి ఈ రహదారి పునర్ పునర్వినియోగంలోకి తేవాలని చెప్పని మరమ్మతులు చేపట్టేంత వరకు తాత్కాలికంగా డైవర్షన్ రూట్స్ తీసుకునే విధంగా తగు చర్యలు చేపట్టాలని కూడా సూచన చేస్తున్నారు. ఎందుకంటే నీకు ఈ డై ఇది ఇట్లే కొనసాగితే మొత్తం పడిపోతుంది,
మొన్నటికి ఇవాళ పడిపోయింది.
పడిపోయింది. కాబట్టి ఏదైతుంది అప్పుడే సంబంధిత పోలీస్ అధికారులతో కూడా మాట్లాడింది, ఆ డైవర్షన్ అనేది కొంచెం స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి. డైవర్షన్ స్ట్రిక్ట్ ఆవశ్యకతను ప్రభుత్వం గుర్తించాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ నేను ప్రాజెక్టుల పరిధిలో సాగునీటి సంఘాలు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగానైతే మనం ఏర్పాటు చేసుకుని జరిగిందో అప్పుడు దీన్ని పునరుద్ధరించుకుంటేనే మనం ఆశించిన ఫలితాలు పొందగలుగుతామని చెప్పని కూడా నేను ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి సూచిస్తున్నాను. ప్రారంభించాలి సాగునీటి సంఘాలు.
మీ సంఘ చైర్మన్ ఇస్తారా?
సాగునీటి సంఘాలు ఏదైతుందో పునః ప్రారంభం చేయాలి. ఏంటంటే మనకు వరల్డ్ బ్యాంక్ ఎయిడ్ పొందటానికి కొరకు అప్పుడైనా డిస్ట్రిబ్యూట్ కమిటీస్ ఏర్పాటు చేసినవి. ఇప్పుడు ఈ సాగునీటి సంఘాలు లేకపోవడంతో కేవలం అధికార యంత్రాంగమే మొత్తం బాధ్యత వాళ్ళ మీద పడిపోయింది. దాంతో ఏదైతుందో ఈ సమస్య వస్తుంది. సాగునీటి సంఘాలు ఉన్నట్టయితే సాగునీటి సంఘాల మీద బాధ్యత ఉంటుంది, వారికి కావాల్సిన నిధులు ప్రభుత్వం సమకూర్చగలరు. అధికారులు ఏదైతుందో అంచనాలు రూపొందిస్తారు, పనులు చేపిస్తారు. రైతులకి ఇన్వాల్వ్మెంట్ లేకుండా, రైతుల భాగస్వామ్యం లేకుండా కేవలం అధికారికంగా ఏకపక్షంగానే మొత్తం కాలువల నిర్వహణ చేయడం అంటే సాధ్యం కాదు. రైతుల భాగస్వామ్యం అనేది ప్రధానమని చెప్పంటున్నాయి. రైతుల భాగస్వామ్యం మనం పొందుపరచాలంటే సాగునీటి సంఘాలను పునఃప్రారంభం చేయాలి. సాగునీటి సంఘాలు ఏర్పాటు చేసుకున్నట్టయితే డిస్ట్రిబ్యూటరీ కమిటీస్ వస్తే ప్రాజెక్ట్ కమిటీ వస్తుంది. ప్రాజెక్ట్ కమిటీ వచ్చినట్టయితే మన మొత్తం నిర్వహణ అనేది ఆ ప్రాజెక్ట్ కమిటీ మీదకి వచ్చేస్తుంది. నేను ప్రభుత్వానికి ఏదైతే ఉందో లిఖితపూర్వకంగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ సాగునీటి సంఘాల పునరుద్ధరణ కొరకు. దీంతో ప్రభుత్వానికి భారం తగ్గిపోతుంది. ఇప్పుడు ఏమైపోయిందన్న నేను ముందే పేర్కొన్నట్టు ఇది కేవలం భూగర్భ జల మట్టం పెంపొందించడానికి కొరకు మాత్రం ఉపయోగపడుతున్నట్టు అయిపోతుంది. ఇప్పుడు మీకు
పై పైనోడు వాడుకునేది వాడుకుంటాడు, కింద వస్తలే.
టేలెండ్కి నీరు చేరుకోకపోవడంతో ఏదైతుందో వాడు విద్యుత్ మీద భారం వేస్తుండే.
అంతే అంతే.
ఈ సాగునీటి సంఘాల పునరుద్ధరణతోని, కాలువల మరమ్మతుతోని, కాలువ చివరి వరకు కూడా సక్రమంగా నీరు చేరుకోగలిగిన చేసేయగలిగినట్టయితే విద్యుత్ భారం తగ్గిపోతుంది. ఇప్పుడు విద్యుత్ శాఖపై అధికంగా భారం పట్టడానికి కారణం ఏంటంటే నీకు కాలువ నీరు టేలెండ్ వరకు చేరుకోకపోవడంతో, కాలువ నీరు సక్రమంగా అందకపోవడంతో విద్యుత్ భారం పెరిగిపోతున్నది. రైతు ఏ విధంగా ఏదైతే పంటకు అవసరమైన నీరు పొందాలి, నీ కాలువల ద్వారా పొందలేకపోయినప్పుడు ఏదైతుందో విద్యుత్ ద్వారా పొందే ప్రయత్నం చేస్తుంది. అడవుల పరిరక్షణ కొరకు మంచి
ఏ ఐడియా ఉంది.
నిజమే, ఇది అవసరం చెప్పంటున్నా.
ఇది అవసరం.
ఇది బాగా.